హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మా లంచ్ ఎండు నెత్తళ్ళను టమాటా కోడిగుడ్డు కర్రీ చేస్తున్నానండి. దానికోసం ఒక మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు, ఎండు నెత్తళ్ళు అయితే క్లీన్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక రెండు టమాటాలు తీసుకున్నానండి, ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడైంది కదండి. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసాను ఫ్రెండ్స్. మనం ఎగ్స్ అయితే ఫ్రై చేసుకుందామండి. కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనం ఎగ్స్ని ఫ్రై చేసుకుందాం అండి. ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయి, తీసేసానండి. ఇప్పుడు మనం ఇదే ఆయిల్లో మనం క్లీన్ చేసుకున్న ఎండి నెత్తళ్ళు అయితే వేసేసుకుందామండి. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం పచ్చివాసన పోయేదాకా కొంచెం ఫ్రై చేసుకుంటే కర్రీ బాగుంటుందండి. అండి ఇదిగోండి ఫ్రెండ్స్, నెత్తళ్ళు అయితే ఫ్రై చేస్తానండి. ఈ రకంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసేద్దామండి. తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేద్దాం. పసుపు వేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ముందు నేను ఎగ్స్ వేపినప్పుడు పసుపు వేసాను కదండి, ఆ పసుపు మనకి సరిపోతుంది ఫ్రెండ్స్. అందుకని మనకి ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయ్యేదాకా మనం మూత పెట్టేసుకుందాం. దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది కూడా మనం కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేద్దాం. దీంట్లో ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాలు వేసేద్దామండి. టమాటాలు కూడా మనకి బాగా మగ్గాలి ఫ్రెండ్స్, టమాటాలు కూడా బాగా మగ్గాలి. మూత పెట్టేసుకుందాం. టమాటా కూడా బాగా మగ్గిపోయింది కదండి. మనం ఇందాక ఫ్రై చేసుకున్న నత్తలు అయితే దీంట్లో వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఆల్రెడీ ఫ్రై చేసిన నత్తలు కాబట్టి మనకి ఏమీ ఇందులో ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. నెక్స్ట్ దీంట్లో రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను ధనియా జీలకర్ర పొడి వేసేస్తున్నానండి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఈ కారం మొత్తం ధనియాల పొడి అంతా కూడా మనకి కర్రీకి పట్టే వరకు కొంచెం సేపు అయితే ఉంచుకుందామండి. దీంట్లో మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా వేసేద్దామండి. ఈ ఎగ్స్ కూడా మనకి కారం అది ప దీనికి కలు కలుపుకుందామండి. దీనికి పట్టుకుంటుంది కాబట్టి మనం ఒక ఒక వన్ మినిట్ అయితే ఉంచుకుందాం ఫ్రెండ్స్. ఇలాగా లాస్ట్ ఫైనల్ దీంట్లో మనం కొంచెం వాటర్ వేసుకుందామండి. మనకు ఒక టెన్ మినిట్స్ అయితే కర్రీ అయిపోతుందండి. లాస్ట్లో దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి.
ఒక టెన్ మినిట్స్ అయితే మనకి కర్రీ అయిపోతుంది friends. Okay friends, finally curry అయితే అయిపోయిందండి. కర్రీ అయితే దింపేసుకున్నాను. ఎగ్గు, ఎండు నెత్తళ్ళు, టమాటా వేసి కర్రీ చేశాను ఫ్రెండ్స్. సూపర్గా వచ్చిందండి. అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. ఇది రైస్లోకి అయితే సూపర్ ఉంటుందండి. చూసారా ఫ్రెండ్స్, మనం ఎండినెత్తలు ఫ్రై చేసాం కాబట్టి అసలు స్మెల్లే లేదండి కర్రీ, అంత బాగుంది ఫ్రెండ్స్ కర్రీ అయితే. ఓకే అండి, కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.